ఏరియాస్ రెడ్ కలర్ లో మార్క్ చేసాం. టోటల్ 7. ఇప్పుడు మనం ఉంది వార్డ్ 1లో ఉంది సార్.
ఇప్పుడు ఎక్కడ ఉన్నాం మనం?
దీని బ్యాక్ సైడ్ ఇవన్నీ పూరిళ్ళు మొత్తం ఎస్టీ కాలనీ ఇది. దీని బ్యాక్ సైడ్ కూడా చెరువు ఉంది. సో అందుకు వీళ్ళకి ఇంపాక్ట్ ఉంటుంది.
ఇక్కడ వీళ్ళందరికీ తెలియజేశారా? ఇవన్నీ కూడా వీళ్ళకి మీరు తెలియచేయడం జరిగింది కదా.
ఎవ్రీ టైం
అర్థమైంది కదా? ఓకే, ఇప్పుడు రేపల్లెలో ఇంకా ఏమున్నాయి మీకు? అర్బన్ చూసాము. నెక్స్ట్ ఏముంది?
సార్, రేపల్లె రూరల్లో మనం 8 ప్లేసెస్ ఉన్నాయి సార్. 8 ప్లేసెస్ కూడా మొత్తం ఎస్టీ హ్యాబిటేషన్స్ మొత్తం. ఈ గతంలో మనం ఆల్రెడీ వెళ్ళాం సార్, చూసాం సార్.
అన్నీ చూసామా?
మొత్తం లాస్ట్ టైం ఫ్లడ్ అప్పుడు అన్ని చూసాం.
ఎంత మంచి సార్, మనం వెళ్ళాం
ఇవన్నీ చూసాం కదా.
లాస్ట్ దాకా వెళ్ళాము.
ఇవన్నీ కూడా అక్కడ మనం సెంటర్ పెట్టుకున్నాం కదా, సేమ్ సెంటర్ వాళ్ళని అక్కడ షిఫ్ట్ చేస్తాం.
సేమ్ షెల్టర్స్ మళ్ళీ పెట్టాము.
మేడం గారు మొత్తం చూసాం సార్. మొత్తం ఏరియా మొత్తం చూసాం
ఇవాళ మొత్తం చూసాం సార్. చూసి నియర్ బై స్కూల్స్.
స్కూల్ కానీ సెక్షన్ సార్
రీహాబ్ సెంటర్ ఇది గూగుల్ షీట్ లో అప్లోడ్ చేస్తారా?
చేసాం sir. Same
Google sheet upload చేస్తారా? పర్ఫెక్ట్ ఉండాలి మీది, చెప్తా ఉన్నాను.
Yes sir.
Total 7 sir. ఇద్దరు లీవ్ లో ఉన్నారు సార్. అంటే.
రేపల్లె రెవెన్యూ డివిజన్లో అందులో రేపల్లె పట్టణం, రేపల్లె మండలం, నిజాంపట్నం ఈ వైపు ఎక్కువ మనకు ఎఫెక్ట్ ఉంటుంది. ఇది 28వ తేదీ రాత్రి దాదాపు కాకినాడ దగ్గర ఎఫెక్ట్ అంటే ల్యాండ్ ఫాల్ ఉంటే దానొక గాలితో పాటు కూడినటువంటి వాన ఇది మనకు రేపు మార్నింగ్ నుంచి మొదలవుతుంది. సో కాబట్టి రేపల్లె రెవెన్యూ డివిజన్లో ఉన్నటువంటి ప్రజలందరూ, అందులో లో లయింగ్ ఏరియాస్లో ఉన్నటువంటి వాళ్ళు, కెనాల్ చెరువు దగ్గర ఉన్నటువంటి వాళ్ళు, సముద్రం దగ్గర ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నాను. ఏ ఒక్క మత్స్యకారుడు కూడా వేటకి వెళ్ళరాదు. మీరందరూ కూడా సేఫ్గా ఉండాలి. ప్రతి హ్యాబిటేషన్లో ఒక్కొక్క రిలీఫ్ సెంటర్ని మనం ఏర్పాటు చేయటం జరిగింది. మోస్ట్ ప్రాబ్లీ అవి మన ఒక స్కూల్స్ ఉంటాయి, అందులో అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి. సో ఎప్పుడైనా మీకు సమస్య ఉన్నప్పుడు అది అప్పుడు మనం కదిలి రావడం కింద రేపు మార్నింగ్ నుంచే అక్కడ మనం మూవ్మెంట్ చేయటం మొదలు పెడతాము. పోలీస్, రెవెన్యూ అన్ని యంత్రాంగానికి మీరు అందరూ కూడా కోఆపరేట్ చేయాలని కోరుతా ఉన్నాను. ధన్యవాదములు.